అబ్బాబాబా, ఇక నరేంద్ర మోడీ, అమిత్ షా, వాడెవడో మనుషా మశానం షా, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఆంధ్రకలి chandrababu naidu, సిపిఐ, సిపిఎం అంతుంపలు తెగ ఇంతమందా. నాకు అన్ని భాషలు వస్తాయి, అందుకే భయం నా కొడుకులకు వీళ్ళకు.
ఈరోజు మీరు చూశారు, KCR గారు నన్ను తిడుతున్నాడు. ఏం తమ్ముళ్ళు, ఎందుకు తిడుతున్నాడో నాకైతే అర్థం కాలేదు. మీకేమైనా అర్థమైందా అని అడుగుతున్నా. అర్థమైంటే చెప్పండి, లేకపోతే అర్థం కాకపోతే చేతులు పైకెత్తండి. నన్ను దూషించడం న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేనేం తప్పు చేశానని మిమ్మల్ని అడుగుతున్నా. తెలంగాణ అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ సహకరించిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ లేకపోతే KCR అనే వ్యక్తి ఉంటాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ రాజకీయ జన్మనిస్తే ఈరోజు నన్నే విమర్శించి రేపు ఎల్లుండో ఇంకా విమర్శిస్తాడు. ఎందుకు విమర్శిస్తాడు నాకు అర్థం కాలేదు. నాకు సభ్యత ఉంది, నేను విమర్శించను కానీ తెలంగాణ అభివృద్ధి కోసం, దేశ భవిష్యత్తు కోసం నేను పనిచేస్తానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు ఇక్కడ మనం ఒకసారి చూస్తే దేశం కోసం రెండే రెండు ఫ్రంట్లు ఉన్నాయి. ఒకటి ఎన్డీఏ ఫ్రంట్, రెండు ఎన్డీఏ వ్యతిరేకంగా బీజేపీకి వ్యతిరేకంగా ఒక కూటమి. ఈరోజు దేశం అంతా కూడా పూర్తిగా నష్టపోయాం, చాలా దారుణంగా తయారైంది, ప్రజాస్వామ్యం లేదు. రేపు కూడా ఎన్నికల్లో మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈవీఎంలు వచ్చాయి, ఈ ఈవీఎంల ద్వారా కూడా జాగ్రత్తగా ఉండండి. ఓటేసిన తర్వాత బ్యాలెట్ బాక్స్ వస్తుంది, మీకు కనపడుస్తుంది బ్యాలెట్ పేపరు, అది కూడా చూడండి. టెక్నాలజీ తెలిసిన వ్యక్తిని ఆ రోజు నేనే పోరాడా. ఎందుకంటే ఈరోజు సెల్ ఫోన్ని ట్యాప్ చేయడం చాలా సులభం. అందుకని నేను అప్పీల్ చేసింది, వీవీప్యాట్ వచ్చిందంటే అది ఆ రోజు నేను పోరాడి ఆ వీవీప్యాట్ తీసుకొచ్చాం. ఈరోజు అవన్నీ కూడా కౌంట్ చేయాలి. ప్రజాస్వామ్యంలో మనం ఎవరికి ఓటేసామో చూసే హక్కు మనకుంది, నచ్చిన వ్యక్తికి ఓటేసే హక్కు ఉంది. అదే సమయంలో మళ్ళీ అవసరమైతే డౌట్ వస్తే Paper ballots కూడా కౌంట్ చేయాల్సిన అవసరం ఉంది. దీనికి కూడా మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, ఎన్నికల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ ఉత్సాహం, మీ అభిమానం చూస్తూ ఉంటే ప్రజాకూటమి 100కి 100% కాదు, 1000% మనం గెలుస్తున్నాం.
అబ్బాబాబా, ఇక నరేంద్ర మోడీ, అమిత్ షా, వాడెవడో మనుషా మశానం షా, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఆంధ్రకెళ్ళి chandrababu naidu, సిపిఐ, సిపిఎం అంతుంపలు తెగ ఇంతమందా? నాకు అన్ని భాషలు వస్తాయి, అందుకే భయం నా కొడుకులకు వీళ్ళకు.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.